శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి శ్రీ కొత్త రామకోటయ్య తాతగారి స్మృతులు అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా శ్రీరామం నమామ్యహం అనే అధ్యాయములో మనము ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. తాతగారు మాస్టర్ ఈకే గారిపై జీవనజ్యోతి అను అద్భుత గ్రంథమును వెలయించిరి. మాస్టర్ గారు సశరీరముగా ఉన్నప్పుడే మొదటి సంపుటము వెలువడినది. ప్రస్తుతము ఈ రోజున రెండవ సంపుటము ఆవిష్కరింపబడినది. తాతగారి ఆదేశము మేరకు కార్యక్రమములు జరిగినంత మేర ఈ 3 దినములను వేదికపైన ఆసీనుడనై ఉంటిని. దడ, ఆయాసము, ఛాతీ నొప్పి క్రమముగా తగ్గుముఖము పట్టినవి. 12/1/90న రాత్రివేళ తాతగారి అభయముద్రతో భోజనము చేసి తిని. అంతకుముందు భోజనము చేసినచో అజీర్ణ బాధ, ఇతర అనారోగ్యములు సోకుచుండెడివి. ఈరోజు అట్టివి పొడసూపలేదు. 13/1/90న అనగా మూడవ దినమున అనంతకృష్ణ గారి ప్రవచనము. శ్రీ బివి నరసింహరాజు గారు తాను రచయించిన మా తాతగారు అను గ్రంథముపై సంభాషించిరి. నేను రాజుగారి యోగ్యతను, తాతగారి కరుణను ప్రస్తుతించి తిని. ఈ 3 రోజులను తాతగారు వేదికకు దిగువన కూర్చుండియే సదస్యులకు తమ సాన్నిధ్యమును ప్రసాదించిరి. గురుపూజలకు ఏర్పాట్లు చేసినది వారే. సంకల్పము, ఆధ్వర్యము, సాన్నిధ్యము వారివే. ఆ తేజోమూర్తి యొక్క కరుణాబ్ధిలో ఎల్లరూ మునిగిరి. విరామ సమయములలో వారి చుట్టూ ఎందరో సాధకులు గుమికూడెడివారు. వారి సన్నిధి ఆనందారామమై ఉండగా విరామమెందులకు? భోజనానంతరము కూడా వారితోనే లోకము. వార్ధక్యము వారిపై పనిచేయలేదు.
వారు విశ్రాంతి గైకొనలేదు. సాధకులతోడి సమావేశమే వారికి సంతోషము. శ్రాంతియున్నచో కదా విశ్రాంతి. శ్రాంతియే లేని వారికి విశ్రాంతితో పని ఏమి? దేహమునకు కొంత ఆవశ్యకమై ఉన్నను వారు దానిని పట్టించుకొనలేదు. వారిది దివ్యలోక విహారము. అదియే Master CVV గారి మహోన్నతమగు అంతర్యామిత్వపు సూక్ష్మకక్ష్య. తాతగారు సాధకులను ప్రేయరు అను అమృత రసాబ్ధిలో ముంచెత్తిరి. ఆర్తులకు విభూతి పెట్టుచుండిరి, యోగగోష్ఠి చేయుచుండిరి. ఒక సందర్భమున కమ్యూనిజంను గూర్చి ప్రస్తావించిరి. సమసమాజ నిర్మాణమే దీని ధ్యేయము, మన యోగధ్యేయము కూడా ఇదియే కదా అని తాతగారు వ్యాఖ్యానించిరి. కమ్యూనిజంలో హింసకు తావున్నది, యోగములో హింసకు తావులేదు. ప్రేమయే మూలసూత్రము. ఆధ్యాత్మికముతో ముడివడిన కమ్యూనిస్టులము మనము. ఇచ్చట శ్రీ కేశవతీర్థస్వామి అను మహనీయుని వాక్యములు గుర్తుకు వచ్చుచున్నవి. ఆ మహనీయుడు ఏమన్నాడు? 1, సామవేదము దైవము is equal to సామవేదము మైనస్ దైవము is equal to సామ్యవాదము. 2, సామ్యవాదము ప్లస్ దైవము is equal to సామవేదము. <laughs> చూడండి ఈక్వేషన్ ఎట్లా చెప్పారు. సామవేదము అనే దానిలో నుంచి దైవాన్ని తీస్తే అది తీసేస్తే అది సామ్యవాదం అంటండి. అలాగే సామ్యవాదము అనే దానికి దైవాన్ని కూడా చేర్చామనుకోండి, అప్పుడు ఏమవుతుంది? అది సామవేదం అవుతుంది. గురుపూజా మహోత్సవము లోకహితార్థమగు యజ్ఞము. యజ్ఞో వై విష్ణుః అని వేదము యజ్ఞపురుషుడగు విష్ణునిగా ఒక మహనీయుని పాద సమారాధనముతో గాని యజ్ఞము సమాప్తి కాదు. చివరి రోజు రాత్రివేళ అనంతకృష్ణ గారి మార్గదర్శనమున ఎల్లరము యజ్ఞమూర్తియగు తాతగారికి పాదపూజ చేసితిమి. అంతటితో నా అనారోగ్యము పూర్తిగా సమసినది. దడ, ఆయాసము మున్నగు బాధలన్నీ పూర్తిగా తొలగి స్వస్థుడనైతిని. విషాదఛాయలు మటుమాయమైనవి. వెలుగు తరకలు లోన దోబూచులాడినవి. ఉత్సాహము ప్రఫుల్లమైనది. ఆనందము పరవళ్ళు త్రొక్కినది.
తాతగారికి ఈ క్రింది శ్లోకము చాలా ఇష్టమైనది. యోగమునకు ఈ శ్లోకముతో సంబంధమున్నది. దీనిని తాతగారు చాలా మార్లు ప్రస్తావించిరి. ఏమిటి ఆ శ్లోకం? ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈ శ్లోకమున సమకాలికముగా జరుగు రెండు ప్రక్రియలు ప్రస్తావించబడినవి. ఒకటి, మనలో ఉండరాని చెడు అంతయు పరిహరింపబడుట. ఆపదాం అపహర్తారం అన్నారు కదండి. మనలో ఉన్న ఉండరాని చెడు ఉంటుంది కదా, అదంతా పరిహరింపబడటం, ఇది మొదటిది. అంటే అనుకుంటే, అంటే ఇక్కడ ఏమంటున్నారు, సమకాలికముగా జరుగు రెండు ప్రక్రియలు ప్రస్తావించబడ్డాయి అంటున్నారుగా. కనుక మనలో ఉండరాని చెడు అంతయు పరిహరింపబడటం మొదటిది అని అనుకుంటే కనుక ఉండరానివే కాదు, మనలోనికి రావాల్సినవి ఉన్నాయి. మనలోనికి రావలసిన మంచి అంతయు ప్రవేశపెట్టుట, ఇది రెండు. మొదటిది నాన్ నెగటివ్, అంటే ఉండరానిది పరిహరింపబడటం, నాన్ నెగటివ్. రెండవది పాజిటివ్. శ్రీరామునిలో ఇవి రెండును పనిచేయును. శివునిలోనూ ఈ రెండును పనిచేయును. శివుడు నీలకంఠుడు, అంటే కంఠంలో ఆయన హాలాహలం మింగుతాడు కదండి, అది కంఠంలో ఉన్నది, అందువల్ల నీలకంఠుడు. నాగాభరణుడు అంటే నాగుపాముని ఆభరణంగా కలిగినటువంటి వాడు. చంద్రశేఖరుడు అంటే తలపై గంగని పెట్టుకుంటాడు కదండి, చంద్రుణ్ణి పెట్టుకుంటాడు కదా, చంద్రశేఖరుడు. గంగాధరుడును కూడా మనలోని విషమును అనగా చెడు, అనారోగ్యము మున్నగు ఉండకూడని వానిని తన వైపుకు లాగివేసి పరిహరించును. మనలోని ప్రతికూల భావములకు కామక్రోధాదులను మంచిది దిశలోనికి మార్చి తన కంఠమున అలంకరించుకొను. తన నుండి చల్లని వెన్నెలను అనగా ప్రశాంతిని, ప్రసన్నతను, మంచిని మనలోనికి రావలసిన వానిని మనలోనికి ప్రసారించును. అంటే ఉండకూడని వాటిని తీసేస్తాడు, మనలోనికి రావాల్సిన వాటిల్ని ప్రసన్నత, మంచి, ప్రశాంతి, ఇగో ఇవన్నీ ఉన్నాయి కదండి మనలోనికి రావాల్సినవి, వానిని మనలోనికి ప్రసారించును. ఆనందామృత గంగను మనపై వర్షించును. కనుక ఈ రెండు శ్రీరాముల్లో శివుళ్ళో ఎలా ఉన్నాయి అని మనకి సమన్వయం చేసి అందిస్తూ ఉన్నారండి. తాతగారికి బాగా ఇష్టంట ఈ శ్లోకము.
అని అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము తాతగారు విద్యార్థులు అనే అంశంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవా.